అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంతర్జాలంలో అందించిన సమాచారం ప్రకారం kaala chakram అంటే ఏజ్ ఆఫ్ యూనివర్స్ గురించి తెలుసుకుందాం. మనకు మొత్తం ఉండేది నాలుగు యుగాలు. అందులో కృతయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. మొత్తం కలిపి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అంటే ఒక మహాయుగం. అలాంటివి వెయ్యి మహాయుగాలు కలిపితే ఒక కల్పం. ఒక కల్పం అంటే బ్రహ్మగారికి ఒక రాత్రి. అలాగ రెండు కల్పాలంటే బ్రహ్మగారికి ఒక రోజు. అంటే ఇది మొత్తం ఎనభై ఆరు లక్షల నలభై వేల సంవత్సరాలు కలిపి బ్రహ్మగారికి ఒక రోజు. అలాగే డెబ్బై ఒక్క మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం, పద్నాలుగు మన్వంతరాలు ఒక కల్పం. బ్రహ్మగారు మొత్తం రెండు వేల కల్పాలు జీవించి అంటే మూడు వందల పదకొండు ట్రిలియన్ సంవత్సరాలు జీవిస్తారు. ఆ తర్వాత మళ్ళీ కొత్త బ్రహ్మ వస్తారు. విష్ణువుకి రెండు వందల కల్పాలు, శివునికి ఒక్క రోజు. శివునికి రెండు వందల కల్పాలు, ఆది పరాశక్తికి ఒక్క కనురెప్ప కాలం. ఇదే kaala chakram.